ఇప్పుడు మేము వెళ్తున్నట్టు ప్రదేశం వచ్చి అయితే మనకి రాజమండ్రి నుంచి దేవరాపల్లి రూట్లో ఉన్నటువంటి గౌరీపట్నం మేరీమాత చర్చ్ అక్కడికి రావడం జరిగిందన్నమాట. ఇదే ఆ చర్చ్ ఎంట్రన్స్ గేట్ ఇది. పైకి వెళ్ళే దారి ఇది. ఇక్కడ నుంచి పక్కన మనకు కనిపిస్తుంది చూసారా, అక్కడి నుంచి మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మోకాళ్ళ మీద నుంచి వెళ్తారు పై దాకా కూడా. పైకి వెళ్తాం భయ్య. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ మనకి. ఇక్కడ కార్ అది పార్క్ చేసుకుని, బైక్స్ పార్క్ చేసుకుని పైకి వెళ్ళొచ్చు. లేదు ప్రత్యేకంగా పైకి వెళ్ళాలనుకుంటే ఇలాగా కార్తో వెళ్ళిపోవచ్చు అన్నమాట పైకి దేవుడి గుడి దగ్గరికి. మనకి స్ట్రైట్గా కనిపించేది మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇప్పుడు సైడ్ మనకి ఇంకొక టెంపుల్ ఉంటుంది, చర్చ్ అనేది. అది పెద్ద చర్చ్, ఇది చిన్న చర్చ్ అన్నమాట. ఇక్కడ మనకి రెండు రోడ్లు కనిపిస్తున్నాయి కదండి. ఇలాగా మనకి లెఫ్ట్లో ఉన్నది వచ్చి పైకి చర్చికి వెళ్ళడానికి, పెద్ద చర్చికి వెళ్ళడానికి దారి. రైట్లో ఉన్నది మనకి ఇక్కడ చిన్న చర్చి కనిపిస్తుంది చూసారా. ఇది కూడా మెయిన్ ఇక్కడ గౌరీపట్నంలో మెయిన్ చర్చ్. మనకి గౌరీపట్నంలో ఇదొక చర్చ్ మాట. ఇక్కడ ఎక్కువగా ప్రార్థనలు అవి జరుగుతూ ఉంటాయి. పైన ఇంకా పెద్ద చర్చ్ ఉంటుంది. బట్ ఎక్కువ మంది మాత్రం ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి వెళ్తారు ఈ ప్లేస్ మాత్రం. ఈ లోపలైతే మాత్రం ఫొటోస్కి వాటికి అలౌడ్ ఉండదు. ఇలా మెట్ల మీద కూడా మోకాళ్ళ మీద వెళ్తూ ఉంటారు అన్నమాట. చూసారా, మా బ్రదర్ వెయిట్ చేస్తున్నాడు అక్కడ. ఇది చర్చ్ అయితే చాలా బాగుంటుంది, పురాతన కట్టడాలు అన్నమాట ఇవన్నీ కూడా. గౌరీపట్నం ఇదంతా. చర్చిలోకి అయితే వెళ్తున్నాము పైకి. ఫ్యామిలీ అంతా వెళ్ళిపోయారు ముందు. ఇట్లా మనకి మోకాళ్ళ మీద కూడా ఎక్కుతూ వెళ్ళొచ్చు. చాలాసార్లు వెళ్ళాము ఇలాగా. మనకి రాజమండ్రి దగ్గరలో ఉంటుందన్నమాట గౌరీపట్నం అనే చర్చు. ఈ ఏరియాకి చాలా ఫేమస్. హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు కానీ మొక్కులు కానీ తీర్చుకుంటూ ఉంటారు. మహాత్తరమైనటువంటి గౌరీపట్నం చర్చ్ అంటే ఏరియాలో చాలా పెద్ద ఫేమస్. కులమత భేదాలు లేకుండా అందరూ వచ్చి ఇక్కడ చూసుకుంటూ ఉంటారు చర్చిని. ఇది చర్చి ప్రాంగణం. ఇక్కడ మనకి లోపల ప్రేయర్స్ చేసుకునే ప్లేస్ ఇది. బట్ ఫోటోగ్రఫీ అయితే అలౌడ్ లేదు.
ఇది మనకి గుడి లోపల ప్రాంగణం అన్నమాట. ఇక్కడైతే మనకి ఫొటోస్ తీయడానికి అలౌడ్ లేదు. పెద్ద చర్చి ఇలా ఉంటుందన్నమాట. పైన అయితే ప్రేయర్ కంప్లీట్ చేసుకున్నాము. చర్చి చూసారా, లోపల చాలా బాగా అనిపించింది కదా. చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ప్రేయర్ చేసుకోవడానికి కూడా, మనకు కోరికలు విన్నవించుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి పెద్దది ఏదైతే చర్చి ఉందో పైన అక్కడికి వెళ్ళడం జరుగుతుందన్నమాట.
ఫుల్ వచ్చేసి
ఆటో కూడా
ఇదేగా మనం నడిపింది అప్పుడు.
తెలుగు జీసస్ సాంగ్స్
బొచ్చులే కారగా
చర్చిలో
ఏం తీసినా ఒక విధానం, ఒక అందం ఉంటుంది అన్నమాట చర్చిలో. ఇది మనకు కనిపించేంత కూడా అన్నదానం జరిగేటటువంటి ప్లేస్ మాట. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది ఇక్కడ అన్నదానం కూడా. చర్చి దగ్గరే భోజనాలు అవి పెడతారు, నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది అన్నమాట ఇక్కడ. ఇప్పుడు మనం పైకి అనేది రావడం జరిగింది అన్నమాట. ఇక్కడ మనకు వచ్చేసరికి నిత్యాన్నదానం సంబంధించి విరాళాలు అనేది తీసుకోవడం జరుగుతుంది. డొనేషన్స్ అవి కూడా ఇవ్వచ్చు మనం. ఈ బ్యాక్ సైడ్ మనకు కనిపించేంత కూడా మనకి నిత్యాన్నదానం సంబంధించి ఒక ప్లేస్ అన్నమాట. అక్కడే అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. ఇక్కడ కార్లు అవి పార్క్ చేసుకుంటూ ఇలా పైకి వెళ్తే ఇక్కడ ఒక టెంపుల్ మనకి. ఇది ఎలా ఉంటుందంటే ఇక్కడ టెంపుల్ వచ్చేసరికి చాలామంది అనుకుంటారు అన్నమాట, ఇక్కడ గంట ఉండడం, ప్రేయర్లా చేయడం, ప్రార్థనలా పెట్టడం హిందూ మతానికి కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం అర్థమయ్యేలాగా బేగా వాళ్ళకు కూడా తెలియాలని చెప్పి జీసస్ టెంపుల్ అయినా సరే చూడడానికి మనకి అంతా కూడా హిందూ టెంపుల్ లాగానే అనిపిస్తుంది. చూడండి, చూసారా మనకి ఆ ఒక డిజైన్ కానీ, ఒక పెయింటింగ్ కానీ, ఆర్కిటెక్చర్ కానీ మొత్తం అంతా కూడా మనకి మామూలు ఒక టెంపుల్ చూసినట్టుగా అనిపిస్తుంది, ఒక హిందూ దేవాలయం లాగే. అంతా కూడా మనకి షాపింగ్స్ అవి ఉంటాయి. ఇదిగోండి చుట్టుపక్కల అంతా కూడా మనకి షాపింగ్ చేయడానికి పైనే ఉంటుందన్నమాట. ఇది మనకి దేవాలయం, హిందూ దేవాలయం టైప్లో లోపల గంట అవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే కొబ్బరికాయలు కొట్టడం అని అవి కూడా జరుగుతూ ఉంటాయి. చూసారా మనకి ఒక టవర్ కూడా సిలువ టైప్లో కట్టడం జరిగింది అన్నమాట.
అతని ఆమె ప్రార్థించున్నాము.
ఇది మన గౌరీపట్నం పైనుంచి కొండపై నుంచి చూసే వ్యూ ఇదంతా కూడా.
ఓ ప్రభువా, స్వర్గపు ఆహారమును భుజించుచు మేము నీ కరుణ కొరకు అర్థించున్నాము. పరిశుద్ధ కన్య అయిన మరియమాత తండ్రి అనుసరించిన మార్గములో నడుచుచు ఆమె వలె సంపూర్ణ విధేయతతో రక్షణ కార్యమందు యోగ్యమైన విధముగా సహకరింతుముగాక.
ఇదిగోండి ఇది ఫ్రంట్ లుక్ మాట. మన చర్చ్ ఫ్రంట్ వ్యూ అనేది ఇలా ఉంటుంది.
మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. అనుమతిని అనుగ్రహించినటువంటి రెవరెండ్ ఫాదర్ డాక్టర్ జాన్ పీటర్ గారికి, పుణ్యక్షేత్ర డైరెక్టర్ గారికి, సహాయక గురువులు రెవరెండ్ ఫాదర్ ప్రేమ్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను.
చూసారు కదా, ఇది మనకి గౌరీపట్నంలోని చర్చ్. బట్ ఏంటంటే హిందూ దేవాలయం మోడల్లోనే కట్టారన్నమాట.
దయచేసి ప్రార్థనలు చేయించుకునేటువంటి వారు ఒక వరుస క్రమంలో వెళ్ళి ప్రార్థనలు చేయించుకోనండి.
ఇది లోపల అన్నమాట. ఇది మనకి పైనుంచి కనిపించే ఒక వ్యూ. లోపల మనకి ఏంటంటే ఇలాగా గుడి లోపలికి వెళ్తే చూసారా ఇక్కడ
పరిశుద్ధ పాపు గారి తలంపు నెరవేరు కొరకు పునరుద్ధ రేణుక గారి యొక్క తలంపులను దేవుడు నెరవేరుస్తారని, ఈరోజు పూజ సందర్శించవలసినటువంటి కుటుంబాన్ని దేవుడు దీవించాలని, తిరిగి ప్రయాణంలో తోడుగా ఉండాలని.
గంట అనేది ఉంది. ఇక్కడ మనం దేవుడిని దర్శించుకున్నట్టుగా ఉంటుందన్నమాట సిస్టమ్ అంతా కూడా. ఇది ఒక గౌరీపట్నం చర్చిలో ఉన్నటువంటి విధానం.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక.
నాకు తెలిసింది మీకు చూపించాను, తప్పు ఉంటే ఏమనుకోకండి.
మాకు మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి.
Telugu traveller, please సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే ఏది సాధ్యం కాదు.
మమ్ము శోధన యందు ప్రవేశపనవక కీడులో నుండి మమ్ము రక్షించండి.
నేను నా వీడియోస్ అన్ని ఒకసారి చూడండి, నా ఛానల్లో వీడియోస్ అన్ని కూడా చూసి మీకు నా కంటెంట్ నచ్చితేనే ఒక సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి.
ఆమేన్. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ గారు వందనము, ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన.
Thank you so much all my subscribers and new subscribers. మీకు ఇలాగా రోడ్డు నుంచి త్వరగా వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళందరూ ఇక్కడ ఆగి ఇక్కడ మేరీ మాత తల్లిని దర్శించుకొని ఇక్కడ ప్రార్థన అనేది చేసుకొని నమస్కరించుకొని వెళ్తారు. కొబ్బరికాయలు ఇక్కడ కొడుతూ ఉంటారు అన్నమాట, ఇక్కడ కొనుక్కొని. ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ లా ఉంటుందన్నమాట. ఇంకొంచెం ఇలా వెళ్ళామంటే లోపలికి ఇక్కడ తలనీలాలు కానీ పుట్టెంటికలు కానీ ఇచ్చేదంతా కూడా లోపల జరుగుతుందన్నమాట కార్యక్రమం. ఈ లోపల మనకి తలనీలాలు ఇచ్చే కౌంటర్ ఉంటుంది చూడండి, అక్కడ మీకు తలనీలాలు ఇచ్చే కౌంటర్ అక్కడ. ఈ లోపల మాట కార్యక్రమం అంతా కూడా. ఇక్కడ ఏంటంటే మనకి అంతా ఒక హిందూ దేవాలయానికి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది కానీ బట్ ఇదంతా కూడా చర్చు, గౌరీపట్నం మేరీమాత టెంపుల్ అంటాము. అక్కడ లడ్డూ ప్రసాదం చూసారా, యాక్చువల్లీ ఉండదు జీసస్ సంబంధించి ఇట్లా లడ్డూ ప్రసాదం కానీ విగ్రహారాధన కానీ ఇలా తలనీలాలు ఇవ్వడం కానీ అక్కడ గుడి టైప్లో కట్టడం, గంట కొట్టడం ఇలాంటివి ఏమి ఉండవు. బట్ ఏంటంటే ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నమాట. అందుకే చాలామంది ఫాస్టర్స్ దీన్ని యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్. మొత్తం మన గౌరీపట్నం టెంపుల్ యొక్క వ్యూ అయితే ఇది. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది చాలా సంవత్సరాలు నేను చూస్తుంది ఏంటంటే ఇక్కడ పేరుకి మనకి చర్చ్ అయినా సరే, జీసస్ సంబంధించిన టెంపుల్ అయినా సరే, హిందూ మతం సంబంధించి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో, ఇప్పుడు లడ్డు ప్రసాదం కానివ్వండి, మనకి విగ్రహారాధన కానివ్వండి, తలనీలాలు ఇవ్వడం కానివ్వండి, కొబ్బరికాయ కొట్టడం కానీ, ఇలా గంట లోపలికి వెళ్తే గుడి మోడల్లో ఉండడం, ఇవన్నీ ఇక్కడ గౌరీపట్నంలో ఉంటాయి. ఇది తప్ప కరెక్టా అనేది మనకి తెలియదు. బట్ ఏ దేవుడైనా ఎవరైనా సరే అక్కడ ఎలా ఏ విగ్రహం ఉన్నా ఏ దేవుడైనా సరే నా వరకు ఏంటంటే అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే అనేది నేను నమ్ముతాను. కాబట్టి నేను హిందూ దేవాలయాలకు వెళ్ళినా, క్రిస్టియన్ టెంపుల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే నా దృష్టిలో నేను ఏ మనసులో ఏ దేవుడు అనుకుంటానో ఆ దేవుడిని ఊహించుకుంటాను. కాబట్టి నా వరకైతే మాత్రం అంతా ఒకటే, అంతా ఒకటైన నమ్మకంతో నేను ప్రతి ఒక్క చర్చి కానివ్వండి, హిందూ దేవాలయాలు కానీ నా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది మొత్తం అంతా కూడా. ఇవన్నీ కూడా నేను తిరుగుతూ ఉంటాను. ఓకే, thank you. మరి నా అభిప్రాయం మీకు నచ్చినట్లయితే కామెంట్లో ఓకే అని పెట్టండి.